TTD చరిత్రలో ఎన్నడూ లేని విధంగా శుక్రవారం ఒక్కరోజే ఎనభై వేల మూడు వందల మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించామని టీటీడీ ఈవో తెలిపారు. చలి తీవ్రత దృష్ట్యా భక్తులు ఇబ్బంది పడకుండా క్యూలైన్ల నుండి నేరుగా కంపార్ట్మెంట్లోకి అనుమతిస్తున్నామన్నారు. జనవరి రెండు నుంచి టోకెన్లు లేని భక్తులను కూడా సర్వదర్శనానికి అనుమతిస్తున్నామని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ద్వారా పర్యవేక్షిస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని విభాగాల సిబ్బంది సమన్వయంతో పనిచేస్తున్నారని చెప్పారు.
శ్రీవారి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం నిన్న నాలుగో రోజు శుక్రవారం దాదాపు ఎనభై మూడు వేల ముప్పై రెండు మంది దర్శనం చేసుకున్నారు. ఫ్రైడేలో ఎనభై మూడు వేల మంది దర్శనం చేసుకోవడం అనేది ఒక record. ఇప్పటిదాకా చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే అభిషేకం ఉండటం వల్ల, మిగతా కంకర్యాల వల్ల జనరల్గా లేట్ అవుతుంటుంది. కానీ నిన్న చాలా సమర్థవంతంగా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ, క్యూ లైన్ మేనేజ్మెంట్ చేసుకుంటూ, ఎక్కడికక్కడే ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తూ, ఇన్ ఎంత వస్తుంది క్యూ లైన్లో, అవుట్ ఎంత వస్తుంది, అలానే కంపార్ట్మెంట్స్లో ఎలా ఉంది సిచ్యువేషన్ అన్నీ కూడా పరిగణలో తీసుకొని ఇబ్బంది లేకుండా, కంజెషన్ ఎక్కడ లేకుండా ప్రెజర్ పాయింట్ని ఎక్కడికక్కడే రిలీజ్ చేసుకుంటూ నిన్న చాలా సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. దాంతో record స్థాయిలో ఎనభై మూడు వేల మందిని దర్శనం చేయడం జరిగింది. ఈరోజు ఐదో రోజు శనివారం. ఈరోజు దాదాపు ఇప్పటికే పది పది గంటలు అవుతుంది. ఇరవై ఏడు వేల మందిని దర్శనం చేయించడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు కూడా ఖచ్చితంగా అంతా కూడా వచ్చిన సర్వదర్శనం వాళ్ళకి దర్శనం చేయించడం జరుగుతుంది.
భక్తుల విజ్ఞప్తి, కేతమ్మ గారు, అనసూయ గారు, ఊరు కొలనుపాక మీరు శ్రీవారి ఆలయపు తిరుమల ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి శివరాం పేరు కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ క్రమంలో అందరూ కూడా అన్ని విభాగాలు కానీ, పోలీస్ కానీ, ఇంటర్నల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ, విజిలెన్స్ కానీ కోఆర్డినేట్ చేసుకుంటూ, కోఆపరేట్ చేసుకుంటూ, ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకుంటూ, ఎలా క్యూ లైన్ మేనేజ్మెంట్ చేసుకోవాలంటే సైంటిఫిక్గా మన కమాండ్ కంట్రోల్ ద్వారా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని చాలా సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతుంది.
కేతమ్మ గారు, అనసూయ గారు, ఊరు కొలనుపాక మీరు శ్రీవారి ఆలయం తిరుమల ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి శివరాం పేరు కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చాలా సైంటిఫిక్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక టీమ్ ఎఫర్ట్. అందరూ కూడా ఒక టీమ్గా ఉండటం వలన ఈ ఎఫర్ట్ చాలా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాం అని చెప్పొచ్చు.